Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. న్యూ ఇండిపెండెంట్ 2BHK house అయితే సేల్కి ఉందన్నమాట. కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఇచ్చేస్తాను. రెడీ టు మూవ్, మీరు గృహప్రవేశం చేసుకొని దిగేయడమే అనమాట house అయితే. అండ్ ఎంట్రన్స్ అంతా కూడా మీరు లుక్ చూసారు కదా ఎలా ఉంది అనేది. గేట్ ఓపెన్ చేయగానే ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ ఏరియా అనమాట. అవుట్ సైడ్ కూడా మనకి ఆల్టెక్ కానీ షో లైట్స్ కానీ మీరు చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది. రైట్ సైడ్లో మనకి వాష్ ఏరియా వస్తుంది అండ్ ఒక సందు అయితే ఇచ్చారు విత్ వాష్ బేసిన్తో. ఈ house వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ house ఫ్రెండ్స్. 125 గజాల్లో అయితే కట్టారు. బ్యాక్ సైడ్ కూడా మీకు స్పేస్ ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను. ఇంకా లెఫ్ట్ సైడ్ చూస్తే మనకి ఆ స్టెప్స్ వస్తాయి, దాని కిందన మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఎవరైనా house కొనాలి అనుకున్నా లేదా కొనే ప్లానింగ్లో ఉన్నా వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మోర్ వీడియోస్ కోసం కూడా ఫాలో చేసేయండి మన ఛానల్ని. అండ్ ఎంట్రన్స్ డోర్ ఓపెన్ చేస్తే చిన్ని చిన్ని ఫినిషింగ్స్ ఉన్నాయి ఎంట్రన్స్ డోర్కి, ఇంకా పాలిష్ అండ్ అలాగే పూజా రూమ్కి డోర్ కానీ ఇలా అనమాట. అండ్ ఇంకా లివింగ్ రూమ్ అంతా కూడా ఆల్టెక్ కానీ షో లైట్స్ కానీ టీవీ యూనిట్ కూడా చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకి ఇది పూజా రూమ్ లాగా యూజ్ చేసుకునేలా ఇచ్చారనమాట. నార్త్లో ఒక ఎంట్రన్స్ కూడా ఇచ్చారు. ప్రతి గుమ్మానికి కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే యూజ్ చేశారు. ఇక్కడ టీవీ యూనిట్ కూడా మీకు కబోర్డ్స్ ఎలా ఉన్నాయి అనేది చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది టీవీ యూనిట్ కూడా. అండ్ ఫస్ట్ ఒక బెడ్రూమ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. బెడ్రూమ్స్ డోర్ కూడా మీరు చూడొచ్చు, ఫ్లోరింగ్ టైల్స్ ఇవన్నీ కూడాని. అయితే ఇది 2BHK house కాబట్టి అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇది కిడ్స్ రూమ్ లాగా అనమాట, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా. బట్ ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు. బట్ కబోర్డ్స్ అయితే విత్ డోర్స్తో చాలా బ్యూటిఫుల్ థీమ్ అయితే ఉందన్నమాట. ఈ హౌస్లో ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ ఇంకొక bathroom out side common bathroom అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా లాగా. ఇక్కడ ఒక కబోర్డ్ కూడా మీరు చూస్తున్నారు కదా. సో ఈస్ట్ ఫేసింగ్ house, 125 గజాలు. నేను స్క్రీన్ పైన కానీ డిస్క్రిప్షన్లో కానీ మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. వన్స్ మీరు డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేయాలన్నా, house కొనాలి అనుకున్నా, మోర్ డీటెయిల్స్ మాట్లాడాలి అన్నా కూడా డైరెక్ట్ మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను అనమాట. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో మనకి విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. విండోస్కి కూడా ఏంటంటే మూవబుల్ మెస్ డోర్స్తో ఇచ్చారు విండోస్ కూడాని.
అండ్ ఈ బెడ్రూమ్లో కూడా మీకు కబోర్డ్స్ చూడొచ్చు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్లో అడగొచ్చు. చాలామంది రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అని అడుగుతున్నారు. డెఫినెట్లీ రెగ్యులర్గా నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. మీరైతే అస్సలు మన నోటిఫికేషన్స్ మిస్ అవ్వద్దు మరి. అండ్ ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఎలా ఉంది అనేది క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. విత్ వాష్ బేసిన్తో టైల్స్ అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఇదంతా కూడా కిచెన్ అనమాట. అంటే డైనింగ్ ఏరియా కిచెన్ కలిపి మనకి వచ్చినట్టు ఇలా ఇచ్చారనమాట. స్పేస్ అనేది మోడ్యులర్ కిచెన్ అయితే వస్తుంది. కిచెన్ థీమ్ కూడా మీరు చూడొచ్చు డిఫరెంట్ కలర్తో. అండ్ వాల్ టైల్స్ కానీ విండో కానీ చాలా పెద్దగా ఉంది. కౌంటర్ టాప్ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఈ house వచ్చేసి మనకి 60 lakhs అయితే చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ అనమాట. మీకు డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తున్నాను. ఇంకేమైనా తగ్గుతుందా ఏంటి అనేది మీరు మాట్లాడుకోవాలి అనుకుంటే. అండ్ ఇక్కడ మీకు 1150 SFT వస్తుందన్నమాట. 125 గజాలు, ఈస్ట్ ఫేసింగ్ house, 60 lakhs అయితే చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి మన kakinada చీడిగ దగ్గర Brindavan colony, NH 216 back side అయితే వస్తుంది ఫ్రెండ్స్. అండ్ మీకు టెర్రస్కి కూడా మీరు స్టెప్స్ కింద మనకి రెయిన్ పడకుండా ఇలా కవరింగ్ కూడా ఇచ్చారు చక్కగా. అండ్ డోర్ కూడా ఇచ్చారనమాట. పైన కూడా మీకు టెర్రస్ పైన ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో NH 216 back side అని చెప్పాను కదా, ఇక్కడ నుంచి మీకు అది కూడా కనిపిస్తుంది వ్యూ అనేది క్లియర్గా. సో చుట్టూ కూడా వ్యూ టెర్రస్ పైన ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను అనమాట. ఇన్ కేస్ మీరు house కొనాలి అనుకున్నా, డైరెక్ట్గా విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day, keep smiling.